గట్టిగా Gajuwaka మున్సిపాలిటీ ఎలక్షన్ అయ్యేటప్పుడు నేను Gajuwaka నియోజకవర్గంలో ఏ అయితే మున్సిపాలిటీ వార్డ్స్ ఉన్నాయో ఆ వార్డ్స్లో నేను ఈ కులానికి ఈ కులానికి ఈ కులానికి సీట్లు ఇస్తానని చెప్పేసి ఆయన మున్సిపాలిటీ ఎలక్షన్లో క్లియర్గా చెప్పడం జరిగింది. నా విషయంకి వచ్చినప్పటికీ ఇది లేదు, ఇది మున్సిపాలిటీ ముస్లిమ్స్కి ఇవ్వాలి, ఇది ముస్లిమ్స్కి ఇస్తాను, వేరే కులానికి ఇవ్వనని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పేసి ఆ రోజు తెలుగుదేశం పార్టీ నుంచి బాజన్ బాయ్కి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఏది ఏమైనా సరే ఆయన అనుకున్నది చేస్తారు, వాళ్ళ కోసమే కష్టపడి పనిచేసే మనిషి. ఈరోజు సింహగిరి కాలనీ ఉంది ఒక కాలనీ, ఆయన ఆ రోజు ఎక్కడెక్కడి నుంచి Gajuwaka ప్రాంతం చూసుకుంటేప్పుడు అప్పుడు వేల మందిలో ఉండేవారు, ఈరోజు లక్షలు అయిపోయారు. ఎక్కడెక్కడి నుంచో ఇటు శ్రీకాకుళం, ఇటు విజయనగరం, ఈ మారుమూల ప్రాంతాలందు కూడా స్టీల్ ప్లాంట్ కన్స్ట్రక్షన్ టైంలో ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ బాబు మాకు ఇల్లు లేదు, మేము ఉండడానికి ఇబ్బంది పడుతున్నాం, అద్దె కట్టుకోవడానికి ఇబ్బంది పడుతున్నాం అని చెప్పే పరిస్థితి ఉంటే, లేదు పలానా దగ్గర ఖాళీ స్థలం ఉంది వేసుకోండి అని చెప్పేసి పరిస్థితి. ఈ రోజుల్లో ఎవరు కూడా గజం స్థలం వల్ల సరే ఎంత ఇస్తావు, లక్ష ఇస్తావు, 2 లక్షలు ఇస్తావు అనే పరిస్థితి. ఆ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా Gajuwakaలో ఎక్కడైనా ప్రభుత్వ స్థలం ఉన్నది అంటే ఆడ మీరు పాకేసుకొని ఇల్లు కట్టుకుని చెప్పే పరిస్థితి. ఆయన సొంత స్థలాలు కూడా వాళ్ళ నాన్నగారు సంపాదించిన ఆస్తులు కూడా చాలామంది పేదలకి ఫ్రీగా ఇచ్చే పరిస్థితి ఉన్నది. ఈరోజు ఆయన చనిపోవడం చాలా బాధాకర విషయం. ఎందుకంటే అటు కార్మిక లోకానికి కానీ ప్రతి ఇండస్ట్రీలో కూడా ప్రతి కార్మిక నాయకుడు కూడా ఆయన దగ్గరికి వచ్చి సలహాలు సూచనలు తీసుకొని ఈ రోజు కూడా పాటించే పరిస్థితి ఉంటుంది. ఒక సంవత్సరం నుంచి ఆయనకు ఆరోగ్యం బాగోక ఆయన అకాల మరణం చెందడం చాలా బాధాకర విషయం. అలాంటి కార్మిక నాయకులు ఒక మాజీ శాసనసభ్యులు అలాంటి వ్యక్తి మన ముందు లేకపోవడం చాలా బాధాకర విషయం. ఆయన అడుగుజాడల్లోనే మన మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారికి మనందరూ కూడా మనోధైర్యం కలిగించి ఆయన ముందు నడిపించాలని చెప్పేసి కోరుకుంటూ ఆయన ఆత్మ శాంతి చేకూర, పల్లా శ్రీనివాసరావు గారి ఆత్మ శాంతి చేకూరాలి, కుటుంబానికి భగవంతుడు మనోధైర్యం కలిగించాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను.
నిన్న కాలం చేశారు. చాలా బాధ కుటుంబానికి, ఎందుకంటే కుటుంబానికి పెద్ద దిక్కు పోతే ఎంత బాధ ఉంటుందో అలాగే మరి నిన్న ఈ 2 రోజులు కూడా మీరందరూ చూపించే ఆప్యాయత ప్రేమకి మేము మర్చిపోలేం. పెదనాన్న గురించి అందరూ మాట్లాడారు. అతను చాలా మనిషి గంభీరంగా ఉండి ఏదైనా సరే అనుకుంటే అది అయిన దాకా వదిలే ప్రసక్తి ఉండేది కాదు. అది జరిగిన దాకా పట్టుదలగా మరి ఆ కార్యక్రమాన్ని చేసేవారు. అలాగే మరి మన ఎమ్మెల్యే గారికి కూడా ఆ మొండితనమే వచ్చింది. ఏదైనా అనుకుంటే మాత్రం సాధించిన దాకా ఎవరు ఏమనుకున్నా 100 మంది అంటున్నా ఇతను ఒక్కడో ఇటు పక్కన్నా న్యాయం గురించి పోరాడిన మనిషి. మరి నిన్న మనం చూసాం, ఎమ్మెల్యేగా రాష్ట్ర ప్రభుత్వం అధికార లాంఛనాలతో వెళ్ళడం అంటే చాలా గొప్ప విషయం. అతను మినిస్టర్ కానీ ఏమీ చేయలేదు. ఒక కార్మికుడిగా విశాఖపట్నంలో మంచి పేరు తెచ్చుకొని ఎమ్మెల్యేగా అయ్యి ఈ రోజు అతను నిన్న ఇచ్చిన గౌరవం ప్రభుత్వం కానీ ప్రజలు కానీ చూస్తే మాకందరికి కూడా మీ అందరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. మీరు చూపించే ఆప్యాయత ప్రేమను ఎప్పుడు మనసులో పెట్టుకుంటాం. ఏదైతే పెదనాన్న గారు ప్రజల గురించి సర్వీస్ చేయమని అన్నారో మా కుటుంబం ఎప్పుడు కూడా ప్రజలతో మమేకమై ఆ సర్వీస్తో పాటు మీ అందరితో పాటు ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. అప్పుడే అతని ఆత్మ శాంతి చేకూరుతుంది. కార్యక్రమాలు చేసి ప్రజలకు అందుబాటులో ఉంటే అతనిది మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంటికి ఎవరు వచ్చినా టీ కానీ మంచినీళ్ళు కానీ భోజనం కానీ పెట్టకుండా పంపించేవారు కాదు. ఈరోజు అది దానివల్ల నిన్న చాలా మొన్న నైట్ నుంచి ప్రతి ఒక్కరు అక్కడ కూర్చుంటే అదే మాట చెప్పేవారు. అది చాలా గొప్ప విషయం. ఈ రోజంటే అన్నం అంటే చాలా ఇది. కానీ ఆ రోజుల్లోనే ఇంత అన్నం పెట్టడం అంటే అది చాలా గొప్ప. చాలామంది నాకు విజయనగరం నుంచి, శ్రీకాకుళం నుంచి, గుంటూరు నుంచి కూడా వచ్చారు. ఇక్కడి నుంచి గుంటూరు నుంచి వెళ్ళి వ్యాపారం రీత్యా అక్కడికి వెళ్ళిపోయి నిన్న అక్కడి నుంచి కూడా వచ్చారు. వాళ్ళందరూ బాబు ఆ రోజు మేము నైట్ వచ్చాం, తెల్లవారు ఇంటికి వెళ్ళగానే మాకు టిఫిన్ పెట్టి టీ పెట్టి ఇచ్చారు, ఆ రోజు మీకు పాత ఇంటి అని చెప్పంటే చాలా గొప్ప విషయం. అతను చాలా గొప్ప మనిషి. అలాంటి మనిషికి నిన్న ప్రభుత్వం కానివ్వండి, ప్రజలు కానివ్వండి, వచ్చిన ఆదరణ కానివ్వండి, మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత నాకు చాలా ఆనందం అనిపించింది. మీ యొక్క సేవలోని ఎప్పుడూ అలాగే ఉంటామని చెప్పి మీరు నిన్న మనం చూపించినటువంటి ఆప్యాయతకి శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు.